Hi friends, welcome to Shanti vlogs. చుక్కకూరతో chicken biryani ఎలా చేయాలో చూసేద్దాం. ఇది చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది. ముందుగా
ఒక కిలో chicken తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే రెండు స్పూన్లు పెరుగు లేదంటే మీగడ, ఒక చెక్క నిమ్మరసం వేసుకొని బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇది ఎంతసేపు నానితే biriyani అంత రుచిగా ఉంటుంది.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మూడించులు దాల్చిన చెక్క, రెండు అనాస పువ్వులు, పది లవంగ మొగ్గలు, ఎనిమిది యాలకులు, అలాగే అనాస పువ్వు, జాజికాయ సగం ముక్క, వన్ స్పూన్ మిరియాలు, మూడు మరాఠీ మొగ్గలు వేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్క నుంచి ఒక కిలో బాస్మతి రైస్ తీసుకోవాలి. ఇది శుభ్రంగా కడిగేసుకొని ఒక గంట నాననిచ్చుకోవాలి. ఇది ఇలా నానేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైతే కొలతతో బియ్యం తీసుకున్నామో అదే గిన్నెతో ఒకటిన్నర నీళ్ళు పోసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి స్టవ్ ఆన్ చేసుకొని మూడు స్పూన్ల నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూడించులు దాల్చిన చెక్క, కొద్దిగా biriyani ఆకు, మరాఠీ మొగ్గ, ఎనిమిది యాలకులు, ఎనిమిది లవంగాలు, అనాస పువ్వు, సోంపు, biriyani సామానం మొత్తం వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. biriyani చేసినప్పుడు ఎప్పుడు కూడా ఈ biriyani మసాలా సామాను అన్నీ కూడా మంచి దోరగా వేగితేనే biriyani చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు
పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇది ఇలా కలుపుతూ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పెద్ద స్పూన్తో వేసుకోవాలి, లేదంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయినా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకొని ముందుగా మనం నానబెట్టుకున్న ఈ biriyani రైస్ని వేసేసుకోవాలి. biriyani రైస్ వేసుకున్న తర్వాత మూడు స్పూన్లు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆల్రెడీ నాలుగైదు ఉల్లిపాయలు సన్నగా కోసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన ఉంచుకున్నాను. ఈ బ్రౌన్ ఆనియన్స్ బిర్యానీకి మంచి రుచినిస్తాయి.
ఇవి ఇలా బాగా కలుపుతూ ఇవి ఇలా ఉండగానే పక్కన స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ కోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కట్ట చుక్కకూర తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది మూత పెట్టుకొని ఈ biriyani రైస్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మరిగించుకున్న ఎసరిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది, ఆల్రెడీ కర్రీలో వేసాం కాబట్టి. అలాగే ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఈ బిర్యానీ మసాలా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని
మూత పెట్టాలి. అలాగే పక్కన కర్రీ కోసం బాండీలు పెట్టాం కదా, ఈ ఉల్లిపాయలు చక్కగా వేగినాయి. ఇందులోనే కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మ్యాగ్నెట్ చేసుకున్న ఈ చికెన్ని ఇందులో వేసుకొని కలుపుతూ మగ్గించుకోవాలి. తర్వాత
ఒక కప్పు సన్నగా కట్ చేసిన టమాటో ముక్కలు, అలాగే కట్ చేసి ఉంచుకున్న ఈ చుక్కకూర వేసుకొని ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ చుక్కకూర మొత్తం మగ్గిపోయి చికెన్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకొని ఒక స్పూన్ గరం మసాలా అలాగే కొంచెం కారం వేసుకొని కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ బిర్యానీ రెడీ అయింది. ఇందులో ఒక కప్ పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ముందుగా మనం చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా వేసుకొని బాగా దగ్గరగా ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. ఇది గ్రేవీతో బిర్యానీలో చాలా బాగుంటుంది.
చుక్కకూర బిర్యానీ తడి తడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. డెకరేషన్కి సర్వ్ చేసి పెట్టుకునే పళ్ళెం అయితే ఇలా ఒక బౌల్లోకి ముందుగా ఈ ఉడుకుతున్న చికెన్ తీసుకొని గ్రేవీతో కలిపిన ఈ చికెన్ కర్రీ వేసుకొని, అలాగే పక్కన ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన బిర్యానీని పైన వేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇలా పైన వేసుకొని కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని దీనిని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలో ఈ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన ఈ రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ వేసేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో గ్రేవీ ఉంది కాబట్టి వాటర్ ఏమీ వేయనవసరం లేకుండానే ఈ రైస్ అంతటిని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక స్పూన్ నెయ్యి, బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకొని ఇంకో లేయర్ రైస్ వేసుకోవాలి. ఈ కర్రీ నుంచి వచ్చే ఆవిరికి ఈ ట్వంటీ పర్సెంట్ రైస్ మగ్గి ఈ బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే దీనిపైన మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంతేనండి, ఈ biriyani అయితే రెడీ అయింది. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని దించేసుకోవడమే. ఇప్పుడు ముందుగా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న ఈ బిర్యానీని ప్లేట్లో వేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే కొంచెం తడి తడిగా biriyani అయితే చాలా రుచిగా ఉంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ biriyani ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. మనం కష్టపడితే ఆదాయం, ఖర్చు చేస్తే వ్యయం. ఏం జరిగినా ఏమీ మాట్లాడకుండా ఉంటే రాజపూజ్యం. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే అవమానం. ఇదే అందరికీ వర్తించే రాశి ఫలాలు.